అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఆర్ శకుంతల గారు రచించిన పాపడి పద్దు పుస్తకం అనే కథను విందాం. ఈ కథ జూలై 2012 చందమామలో ప్రచురింపబడింది. మాంచాలవరం అనే గ్రామంలో పాపడు అని ఒక తోటకాపు ఉండేవాడు. పాపడు ఏపైన కూరలు పెంచడంలో ఎంతో ప్రావీణ్యుడు. వాడు తనకున్న కొద్దిపాటి భూమిలోనే చక్కగా ఎరువులు తోలి మడులు వేసి కాయగూరలు పండించి వాటిని మంచి ధరకు అమ్మి వచ్చిన డబ్బుతో తృప్తిపడి కాలక్షేపం చేస్తుండేవాడు. తాను పెంచే కాయగూరల మీద వాడికి ఎంత ప్రేమంటే తనకు నచ్చిన పెద్ద పెద్ద గుమ్మడికాయలు మొదలైన వాటికి వాడు ముద్దు పేర్లు కూడా పెట్టుకునేవాడు. ఆ గ్రామంలోనే గవరన్న అని మరొక తోటకాపు ఉండేవాడు. పాపడి పొలం కంటే గవరన్న పొలం పెద్దది కూడాను. అయినా గవరన్న ఎంతసేపు డబ్బు సంపాదించాలన్న దుగ్ధే తప్ప కూరలు పెంచడంలో కొంచెమైనా తెలివితేటలు కానీ ఓపిక కానీ లేదు. పాపడి కూరలకు వచ్చే ధర గవరన్నకు ఏనాడు పలికేది కాదు. నువ్వు కాస్త చదువుకున్నవాడివి, ఆ పాపన్నకు ఏ చదువు లేదు, కానీ నువ్వు వాడితో సమంగా కాయలు పండించలేవు అని గవరన్నను అందరూ ఎద్దేవా చేసేవారు. ఒక ఏడు పాపడు అత్యద్భుతమైన మంచి గుమ్మడికాయలు పండించాడు. అంత పెద్ద గుమ్మళ్లను ఎవరూ ఎన్నడూ చూసి ఉండలేదు. పాపడి ఆనందానికి మేరలేదు. ఎంతో ప్రేమతో వాడు ఆ కాయలకు ఐరావతం, పానకం బిందె, మహాలక్ష్మి, పెద్దక్క, బంగారం అని రకరకాలుగా పేర్లు పెట్టుకున్నాడు. ఆ ఏడు ఇటువంటి పెద్ద కాయలు 40 దాకా పాపడి పాదులకు కాశాయి. రేపు సంతనగా పాపడి తన తోటకు వెళ్ళి ఏ ఏ గుమ్మడికాయలను కోసి తీసుకుపోవాలో గుర్తుపెట్టుకుని తెల్లవారుతూనే బండితో సహా రావడానికి నిర్ణయించుకొని ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రి పాపడికి నిద్ర పట్టలేదు. ఆ కాయలను తన చేతి మీదుగా సంతలో అమ్మటమంటే కనిపెంచిన కూతుళ్లను అత్తవారిళ్లకు పంపడమే అనిపించింది వాడికి. మర్నాడు తెల్లవారుతూనే లేచి బండి కట్టుకుని పాపడు తోటకు వెళ్ళాడు. గుమ్మడి పాదుల మధ్యకు వెళ్ళేటప్పటికీ పాపడి గుండె గుబుక్కుమన్నది. పెద్ద గుమ్మడికాయలు అన్నింటినీ ఎవరో కోసుకుపోయారు. పాపడికి మతిపోయినట్లయింది. పిచ్చివాడల్లే పాదుల మధ్య చాలాసేపు తిరిగాడు. తన గుమ్మడికాయలను కాజేసిన వాళ్లను తిట్టుకున్నాడు. అంతలో పాపడికి ఒక ఆలోచన వచ్చింది. 1, 2 కాదు, 40 గుమ్మడికాయలు ఎక్కడికి పోగలవు? పోతే సంతకే పోవాలి. వాటిని తను ఎక్కడున్నా గుర్తుపట్టగలడు. వెంటనే పాపడు బండి ఎక్కి సంతకు బయలుదేరాడు. ఒక గంటలో అక్కడికి చేరి కాయగూరల దుకాణాలన్నీ చూడసాగాడు. ఒక దుకాణంలో వాడికి తన గుమ్మడికాయలన్నీ ఒక కుప్పగా కనిపించాయి. పాపడు చప్పున దుకాణం వాడి దగ్గరికి పోయి, ఇదేం పని, దొంగ పని, నా గుమ్మళ్ళు కాజేసి నీ కొట్లో అమ్మకానికి పెడతావా అన్నాడు. దుకాణం వాడు నిర్ఘాంతపోయి, ఇవి నేను దొంగతనం చేయలేదు, మీ ఊరి గవరన్న ఈ పూటే నాకు ఇవి అమ్మి 10 రూపాయలు పట్టుకు వెళ్ళాడు అన్నాడు. గవరన్న ఇంకా తిరిగిపోలేదు, అవతల ఇంకో అంగడిలో ఉన్నాడు అని పక్కనున్న వాళ్ళు ఎవరో చెప్పారు. పాపడు వెంటనే సంతలో ఉండే అధికారి దగ్గరకు వెళ్ళి గవరన్న తన గుమ్మడికాయలు తెచ్చి సంతలో అమ్మేశాడని ఫిర్యాదు చేశాడు. గవరన్నను నలుగురూ కలిసి దుకాణానికి తెచ్చారు.
ఈ గుమ్మడికాయలు నీవేనని నీకెట్లా తెలుసు అని అధికారి పాపడిని అడిగాడు. నాకు తెలియకపోవడం ఏమిటి, నే పెంచినవేగా. ఇదిగో మహాలక్ష్మి, ఇదిగో ఐరావతం అంటూ ఒక్కొక్క కాయనే పాపడు చూపసాగాడు. పాపడి అమాయకత్వానికి అందరూ నవ్వారు. అధికారి కూడా నవ్వుతూ, ఈ కాయలను నువ్వు గుర్తించడం కాదు, ఇవి నీవేనని ఇతరులు గుర్తించే సాక్ష్యం ఏదైనా ఉండాలి అన్నాడు. పాపడికి ఏమీ పాలు పోలేదు. అధికారి గవరన్న కేసి తిరిగి, ఏమోయ్, ఈ గుమ్మడికాయలను నువ్వు దొంగిలించావని పాపన్న అంటున్నాడే, ఏమంటావు అని అడిగాడు. వాడు అమాయకుడులేండి, నా దగ్గర నేను పండించే కూరల లెక్కలు, వాటి అమ్మకం లెక్కలు రాసిన పద్దు పుస్తకం ఉన్నది. కావలిస్తే ఇప్పుడు పోయి తీసుకురాగలను అని గవరన్న చెప్పాడు. ఈ మాట వినగానే పాపడు, అయ్యా, అవి నా కాయలే అని చూపడానికి నా దగ్గర గొప్ప పద్దు పుస్తకం ఉంది, నేను తెస్తాను అన్నాడు. ఈ మాట విని గవరన్న విరగబడి నవ్వాడు. అధికారి భటులను వెంట ఇచ్చి ఇద్దరినీ వాళ్ళ గ్రామానికి పంపాడు. కొంతసేపటికి ఇద్దరూ తిరిగి వచ్చారు. గవరన్న తన పద్దు పుస్తకం తెచ్చాడు. పాపడు తన పై బట్ట కొంగున ఏవో మూట కట్టి తెచ్చాడు. గవరన్న పద్దు పుస్తకంలో తాను ఆ రోజే 40 గుమ్మడికాయలు తన తోట నుంచి కోసి సంతకు పట్టుకెళ్ళినట్టు పద్దున్నది. నీ పద్దు మాటేమిటి అని అధికారి పాపడిని అడిగాడు. పాపడు మూట విప్పి 40 గుమ్మడి తొడిమెలు తీసి, అయ్యా, ఇదిగో నా పద్దు అన్నాడు. వాడు ఒక్కొక్క తొడిమె తీసి ఒక్కొక్క గుమ్మడికాయకు తగిలించి అన్ని తొడిమెలు అన్ని కాయలకు ఎంత బాగా అతికాయో చూపాడు. గవరన్న ససాక్ష్యంగా దొరికిపోవడంతో వెంటనే అధికారి గవరన్న చేత పాపడికి గుమ్మడికాయల డబ్బు ఇప్పించేశాడు. ఆనాటి నుంచి వాళ్ళ గ్రామంలో గవరన్నను అందరూ గుమ్మడికాయల దొంగ అని పిలవసాగారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.